అందరికీ నమస్కారం. నా పేరు సత్యనారాయణ, నేను టీఎన్టీయూసీ రాష్ట్ర ఉపాధ్యక్షుని. గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం టైటిల్ డీడ్ యాక్ట్ చట్టం ట్వంటీ టూ ఏ చట్టం తీసుకొచ్చి భూముల మీద ప్రభుత్వ పెత్తనాన్ని ప్రోత్సహించింది. భూములు ఒకవేళ ఏదైనా చిన్న అలిగేషన్స్ ఉన్నా కూడా దాన్ని క్రియేట్ చేసి వైసీపీ నాయకులు పెత్తనాలు చేయాలని, తద్వారా ఒక రాజకీయంగా కానీ ఇంకొక విధంగా కానీ వాళ్ళు పెత్తనం ఊళ్ళోళ్ళ భూముల మీద, అందరి భూముల మీద వాళ్ళు పెత్తనం చేయాలని చూశారు. అది చాలా దారుణం. వంశపారపర్యంగా ఎన్నో సంవత్సరాల నుంచి ప్రతి రైతు వారసత్వంగా వాళ్ళ పూర్వీకుల నుంచి, తాత ముత్తాతల నుంచి, తండ్రుల నుంచి ఎప్పుడు ఎప్పటి నుంచో వారసత్వంగా వస్తున్న భూముల మీద వైసీపీ ప్రభుత్వం టైటిల్ డీడ్ యాక్ట్ చట్టం పెట్టి ట్వంటీ టూ ఏ చట్టాన్ని తీసుకొచ్చి వాళ్ళ పెత్తనం చేయాలని, ఊళ్ళో భూముల మీద వాళ్ళు పెత్తనం చేయాలని చూశారు. చూసిన తర్వాత దానికి తగినట్టుగానే ప్రజలు కూడా, రైతులు కూడా తీర్పు ఇచ్చారు. ఈరోజు దాని ఫలితమే ఈరోజు కూటమి ప్రభుత్వం అఖండ విజయం. ఈరోజు దాన్ని కూటమి ప్రభుత్వం ఈ దుర్మార్గమైనటువంటి చర్యని, ఈ దుర్మార్గమైనటువంటి చట్టాన్ని రద్దు చేసి, టైటిల్ డీడ్ యాక్ట్ చట్టాన్ని రద్దు చేసి ఒక గొప్ప ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక ఉన్నతమైన నిర్ణయం తీసుకుంది. కూటమి ప్రభుత్వానికి ఈ సందర్భంగా ఒక రైతుగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే భూములు ఫ్రీ హోల్డ్ కొత్తగా అవకాశం ఇవ్వడం కూడా సంతోషకరం, మంచిదే. అలాగే కొన్ని భూములు ఒక కుటుంబానికి జీవితంలో ఒక్కసారే ప్రభుత్వ భూమిని ఇస్తారు. ఇచ్చే హక్కు ఉంటుంది, తీసుకునే హక్కు ఉంటుంది. ఒక ఒకేసారి తప్ప ఇంకా ఎప్పుడు కూడా అవకాశమే లేదు. అలాంటిది కొంతమందికి భూమి ఒకసారి ఇచ్చిన తర్వాత మళ్ళీ రెండోసారి కూడా భూ పంపిణీలో వాళ్ళకి పట్టాలు ఇచ్చారు. ఇది చాలా తప్పుడు నిర్ణయాలు. తప్పుడు ఒక ప్రభుత్వ గతంలో చాలామంది అధికారులు మోసం చేశారు. అలాగే ఊర్లో లేనటువంటి, ఊర్లో రేషన్ కార్డులు కూడా లేనటువంటి వాళ్ళకి, ఊర్లో ఆధార్ కార్డు లేని వాళ్ళకి, ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళు అసలు ఆ ఊరికే సంబంధం లేని వాళ్ళకి కూడా ఆ భూమిలో దొంగ పట్టాలు ఇచ్చారు. ఆ దొంగ పట్టాలన్నీ కూడా విచారణ చేసి ఫ్రీ హోల్డ్ చేయాలి. ఆ ఫ్రీ హోల్డ్ ఆ దొంగ పట్టాలకు ముందే ఫ్రీ హోల్డ్ అయ్యాయి. అవన్నీ ఇప్పుడు ఆల్రెడీ ఫ్రీ హోల్డ్ చేశారు. వాటి మీద కలెక్టర్ గారు విచారణ జరపాలి. ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు మొత్తం కూడా విచారణ జరపాలి. ఎన్ని గ్రామాల్లో ఉన్నాయి, ఎన్ని పంచాయతీల్లో ఉన్నాయి, జిల్లాలో ఎన్ని బోగస్ పట్టాలు ఉన్నాయి, ఆ బోగస్ పట్టాలకి ఎన్ని ఫ్రీ హోల్డ్ చేశారు, ఎన్ని డబుల్ ఎంట్రీ ఉన్నాయి, ఒకే కుటుంబానికి రెండుసార్లు పట్టాలు ఇచ్చారు. ఇవన్నీ కూడా ప్రభుత్వం గౌరవ కలెక్టర్ గారు కానీ, గౌరవ ఆర్డీఓ గారు కానీ, గౌరవ ఎంఆర్ఓ గారు కానీ విచారణ జరిపి ఫ్రీ హోల్డ్లో జరిగిన అవకతవకల మీద విచారణ జరిపి న్యాయంగా ఉన్న ప్రతి ఒక్క భూమిని కూడా ఫ్రీ హోల్డ్ చేయాలని సవినయంగా మనం చేసుకుంటున్నాను. అలాగే వంద రూపాయలకే వారసత్వ రిజిస్ట్రేషన్ అది కొత్తగా కూటమి ప్రభుత్వం ఒక స్కీమ్ని తీసుకొచ్చింది. దానివల్ల రైతులకి ఎంతో మేలు జరుగుతుంది. కొంతమంది చనిపోయారు, తల్లిదండ్రులు కానీ అలాగే వాళ్ళ తాతల పేర్ల మీద కూడా కొంతమందికి భూములు ఉన్నాయి. అవన్నీ కూడా ఈ స్కీమ్లో డబ్బులు ఖర్చు కాకుండా రైతుకి రిజిస్ట్రేషన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. దానివల్ల పెన్షన్లు కానీ కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, గతంలో జరిగాయి, అవన్నీ కూడా సరి చేసుకునే అవకాశం ఉంటుంది. ఇది కూటమి ప్రభుత్వం తీసుకున్న గొప్ప నిర్ణయంగా, ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక మంచి నిర్ణయం, స్వాగతించదగ్గ నిర్ణయంగా ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాం. అందరికీ నా నమస్కారం.